ఒకసారి కెమెరామ్యాన్ హేమతో Radha Manohar Das, మా బంగారు తల్లి, మా చెల్లి, పట్టుకో మళ్ళీ మళ్ళీ చేయకుండా లొల్లి. ఎలా రా తల్లి? ఇగో తెలుగు వచ్చు కదా, నువ్వు చదవాలరా
ఆ, నాకు తెలుగు చదువు రాదు.
అమ్మా. అసలు మేము కొంచెం నాన్న తప్పు వచ్చినా పర్లే, మా అమ్మ కదూ,
వచ్చు కానీ. భగవద్గీత భగవద్గీత చిత్రమూత్రము.
ప్లీజ్ అమ్మయ్యా ఇంకొద్దిగా ఎక్కువ కదా, ఆయన ట్రై చేద్దాం, ప్రయత్నం చేద్దాం.
ఉమ్, వద్దు.
తప్పు వచ్చిన అమ్మ చెప్పినట్టు అమ్మ ఈ ఒక్క శ్లోకం తప్పు వచ్చినా పర్లే పుచ్చుకో నాన్న, మా అమ్మ కదూ, తప్పు వచ్చినా పర్లే కృష్ణుడు ఏమనుకోడు.
వద్దు స్వామి, మీరు చదవండి, నేను వింటా.
యద్యదాచరతి శ్రేష్ఠ. చెప్పు.
నాకు ఇవన్నీ రావు. నార్మల్ పేపర్ అయితే చదువుతా.
పోనీ ఒక పని చేద్దాం, ఒక పని చేద్దాం, ఒక పని చేద్దాం. నేను నేను చెప్తాను శ్లోకం, దాని
హ్మ్.
మీరు చెప్పండి, చెప్పిస్తుంది.
మీనింగ్ మీనింగ్ నువ్వు మీరు నువ్వు చదువు అమ్మ. కాదు, ఒకసారి నేను చెప్పాక మీరు చదువు. చెప్. యద్యదా చరతి శ్రేష్ఠ తత్త దేవే తరోజన సయత్ ప్రమాణం
యద్యదా చరతి శ్రేష్టః తత్ర దేవే సరోజనః
యత్ ప్రమాణం కురుతే
కురుతే లోకస్థదను వర్తతే.
లోకస్తదను వర్తతే.
అమ్మ మీరు ఒకసారి చెప్పండి, మాతో చెప్పించండి ఆ శ్లోకం.
యద్యదాచరతి శ్రేష్టః తత్తదేవేతరో
శ్రేష్ఠ తత్ర దేవే తరోజన
తరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్థ ధనువర్తతే.
సయత్ ప్రమాణం కురుతే లోకస్థ లోకస్తదను వర్తతే.
లోకస్థ ధనువర్తతే.
అమ్మ దాని దాని మీనింగు మా బంగారు తల్లితో దా.
యత్ మీనింగ్ చదువు.
మ్మ్.
తప్పు వచ్చినా పర్లే రా తల్లి.
తెలుగులే చదువు, తాత్పర్యమే చదువు.
కింద కింద లాస్ట్లో ఉంది చూడు
చదువు కింద
యావది?
తల్లి, వెళ్ళరా ఇక్కడ నాన్న.
తాత్పర్యం ఇది చదువు
ఇదే ఇదే ఏం కాదు, మీరు ఉండండి సార్, పిల్లల్ని ఎంకరేజ్ చేయకుండాను.
చదువు.
ఉత్తముడు ఏ ఏ కర్మలను ఆచరించునో ఇతరులు కూడా
పోలే సార్. అమ్మ చదువు, ఏం కాదు అమ్మ.
ఇతరులు కూడా అవే కర్మలను
మళ్ళీ మళ్ళీ మొదలుపెట్టు.
స్టార్టింగ్ నుంచి చెప్పు.
ఉత్తముడు ఏ ఏ కర్మలను ఆచరించునో ఇతరులు కూడా అవే కర్మలను ఆచరించారు
ఆచరించుదురు మేబీ,
ఆచరిస్తారు.
ఆచరిస్తారు. They follow the good people.
ఇట్టి ఉత్తముడు ఆచరించు కర్మ లౌకిక కర్మ అయిన వైదిక కర్మ అయిన అతడు దేనిని ప్రమా ప్రమాణముగా గ్రహిస్తాడో ప్రపంచ జనులు కూడా దాన్నే ప్రమాణముగా భావించి అనుసరించారు.
Wonderful, చాలా సంతోషం తల్లి, చాలా సంతోషం. సౌండ్ ఉండవండి సార్, పిల్లలు భయపెట్టకండి. అయితే ఇక్కడ ఏం చెప్పారు? ఉత్తముడైన వాడు దేన్ని, అది భౌతికమైన అంటే మెటీరియల్గా అయినా ఆధ్యాత్మికమైన, అతను ఏది అనుసరిస్తాడో ఇతరులు కూడా దాన్ని ప్రమాణంగా స్వీకరిస్తారు. ఉదాహరణకు మనమంతా ఏ చేత్తో తింటాం?
ఎందుకని? మనకి చిన్నప్పటి నుంచి అదే నేర్పారు, అవునా?
నేను లేనన్నా, నేను ఇప్పుడు మన ప్రయాగరాజ్కి వెళ్తున్నా.
ఏదో తప్పనప్పుడు ప్రయాణాల్లో చెంచాతో తింటాం తప్ప మామూలుగా మనం చేత్తోనే తింటాం, కుడి చేత్తోనే తింటాం.
ఎల్లుండి వస్తాను.
కాలు చేతి కడుక్కొచ్చావా అని అరుస్తుంది అమ్మ.
ఓకే అన్న.
మనకి ప్రమాణం అమ్మ, అవునా? తర్వాత నాన్న, తర్వాత గురువు, దైవం.
అన్న
ఇది మన యొక్క ఏమంటారు
ఓకే.
ఆచారం.
ఫెన్సింగ్, ఫెన్సింగ్ మన ఫెన్సింగ్ అది, అది చెప్తున్నారు. అందుకనే మా అమ్మ వెళ్ళిపోయిన తర్వాత నేను ఏం చేద్దామా అని ఇది నా మనసులోంచి వచ్చింది చదువు
అమ్మా నమస్తే.
అమ్మ బాగుంటే అందరూ బాగుంటారు.
బాగున్నాను
అమ్మని బాగా చూసుకో.
కదా. అందుకే తల్లి మా అమ్మ కదూ. కానీ ఈ స్టిక్కర్ ఎవరికి రాలేదు సార్?
అప్పుడు చేసినారు అమ్మా, చేసినారు.
సార్ మీరు ఫోన్ అక్కడికి వెళ్ళి మాట్లాడితే కొంచెం ఆనందంగా ఉంటుంది. ఎందుకు మొహమాటం ఎందుకు సార్? వాళ్ళకి సుఖం మనకు సుఖం. ఏ ఈడు ఇంకేందిరా ఇంకా అవ్వలేదు అని అనుకోవడం ఎందుకు? చెప్పితే పోయా అమ్మ దగ్గర ఏంటిరా. ఇప్పుడు మా పిల్ల ఆంగ్లంలో కూడా చదువుద్ది, ఇప్పుడు సులభం.
I am the self, seated in the hearts of all beings. I am the beginning, the middle, and the also of the end of, end of the all beginning.
Okay, ఇప్పుడు దీన్ని తెలుగులో చెప్పుద్ది, తప్పులు పోయినా పర్లేదు చెప్పు.
The
చెప్పు చెప్పు, నీకేం అర్థమైంటే చెప్పు.
తెలుగులో అక్కడ లేదు, నువ్వే చెప్పాలి. బుర్రవాడి చెప్పు.
లాస్ట్ రెండు వస్తుంది, స్టార్టింగ్ రెండు.
నాన్న ఏం చెప్పారు నాన్న? I am the self, నేనే మూలం. Seated in hearts of all beings. Beings అంటే జీవులు కదా, నేను అందరి హృదయాల్లో ఉంటాను. I am the beginning, the middle and also the end of all beings. నేనే ప్రారంభం, నేనే మధ్యలో ఉంటా, నేనే చివర, నేనే అన్నీ. ఇక్కడ శ్లోకం కూడా ఇచ్చి ఉంటా చూడు. అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అహమాదిశ్చ మధ్యంచ భూతస్థ మంత ఏవచ. నేనే అన్నీ. భగవద్గీతలో పదో అధ్యాయం ఇరవై శ్లోకం టెన్ ట్వంటీ. ఇది మర్చిపోతే మనం ఫోర్ ట్వంటీ. నేను ఎవరికి రాలేదు చూడండి నాన్న. నేను ఈ శ్లోకం ఇంటికి వెళ్ళాక నేర్చుకోండి అమ్మ. అయిందా? ఏం పేరు మీ పేరు?
సుమ. సుమ.
కెమెరామ్యాన్ సుమాతో రామదాస్.
అంటే దాంట్లో డబల్ వస్తాయి కదా, అప్పుడే సుమా హేమ అని.
ఏం పేరు సార్? స్టార్టింగ్ ఒకరు, ఎండింగ్ ఒకరు. ఏమిటి సార్ పెండింగ్ లేకుండాను ఇలా బెండింగ్ తీస్తుంటేను అది ఇలా నవ్వుతూ ఆనందంగా ఉండాలి అంతే. జై ప్రయాగరాజ్కి జై శ్రీరామ్.